పైసాకున్న విలువ మనిషికి లేదు, మనిషికున్న విలువ మంచితనానికి లేదు. మంచితనమున్న వారిని ఈ లోకమంతా మర్చిపోతుంది. అందుకే ఈ రోజుల్లో మంచితనం చేతకానితనంగా మిగిలిపోతుంది. జీవితాన్ని చాలా అందంగా ఊహించుకుంటాం. కానీ ఎవరికీ చెప్పుకోలేని బాధతో, ఎవరికీ కనబడని కన్నీళ్లతో ఉంటుందని ఎవ్వరూ ఊహించరు. అందరితో కలిసి ఉండు, అందరిలానే నవ్వుతూ ఉండు. అంతేకాని అందరినీ అయిన వాళ్ళు అనుకోకు, అంతా నా వాళ్ళే అని మురిసిపోకు. నటనతో కూడిన మనిషి ప్రేమ విషం కంటే ప్రమాదం, గుర్తుంచుకో. ఎంతగా అభిమానించినా, ఎంతగా ప్రేమించినా, ఎంతగా కేర్ చూపించినా కొంతమంది దృష్టిలో మనం ఎప్పుడూ పరాయి వాళ్ళమే. అర్థం చేసుకుంటే కోపం కూడా అర్థవంతమైనదే. అపార్థం చేసుకుంటే నిజమైన ప్రేమ కూడా అర్థం లేనిదే అవుతుంది.